లక్షల్లో పన్ను బకాయిలు చేష్టలుడిగి చూస్తున్న మున్సిపల్ అధికారులు. మూడు లక్షల యాభై వేల రూపాయల పన్ను బకాయి పడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. సామాన్యులకు సైతం ఇదే వెసులుబాటు కల్పిస్తారా అని ప్రశ్నిస్తున్న ప్రజానీకం. గత ఇరవై ఏళ్ల నుండి పన్ను ఎగవేస్తుంటే మున్సిపల్ అధికారులు తీసుకున్న చర్యలు ఏమిటి? ఇకపై కూడా నోటీసులతోనే కాలం వెళ్లదీస్తారా?
ఒకప్పుడు దేశ రాజకీయాలను శాసించిన కాంగ్రెస్ పార్టీ నేడు తన పార్టీ కార్యాలయానికి పన్ను కట్టలేని పరిస్థితిలో ఉందా? పులివెందుల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రెండు వేల ఆరో సంవత్సరం నుండి నేటి వరకు మున్సిపాలిటీకి చెల్లించాల్సిన మూడు లక్షల యాభై వేల రూపాయలు బకాయి పడడంతో ఇటీవల ఆ పార్టీ నాయకులకు మున్సిపల్ అధికారులు నోటీసులు అందజేశారు. గత ఇరవై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి సంబంధించిన పన్ను చెల్లించకపోవడంతో అనేకమార్లు పార్టీ కార్యాలయానికి, పార్టీ అధిష్టానానికి నోటీసులు మెయిల్ ద్వారా పంపించిన అధికారులు ఇటీవల ఆ పార్టీ నాయకులను కలిసి నోటీసులను అందజేశారు. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలు పన్ను బకాయి ఉన్నట్లు సమాచారం. పలుమార్లు మున్సిపల్ అధికారులు నోటీసులు అందించినా పన్నులు చెల్లించకుండా ఆ పార్టీ నాయకులు మిన్నకుండిపోవడంతో నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోవడం అధికారులు వంతైంది. పులివెందులలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి కల్పించిన వెసులుబాటును అధికారులు సామాన్య ప్రజలకు సైతం అందజేస్తారా అని పలువురు విమర్శిస్తున్నారు. దాదాపు ఇరవై ఏళ్ల నుండి పన్ను ఎగవేస్తుంటే మున్సిపల్ అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకున్నారని, ఇంకొక ఇరవై ఏళ్లు ఇలాగే నోటీసులతో కాలం వెళ్లదీస్తారా అని సామాన్య ప్రజలు చర్చించుకుంటున్నారు.